ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో అంబేద్కర్ రాజ్యాంగం నడవడం లేదు, లోకేష్ బాబు రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తూ ఉంది. ఎవరైనా సరే ప్రతిపక్ష పార్టీ అంటే బాధ్యత, ప్రభుత్వం చేసినటువంటి తప్పులను ఎత్తి చూపడము, ప్రజలకు జరిగేటువంటి అన్యాయాలను ప్రశ్నించడం అనేది ప్రతిపక్ష పార్టీల పాత్ర అది. దాంతోపాటు పత్రికలు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వల్ల బాధ్యత అది. అటువంటి ఎవరి బాధ్యతలు కూడా వాళ్ళు నిర్వర్తించకూడదు, మేము మమ్మల్ని ఎవరు విమర్శించకూడదు, మా గురించి ఎవరు మాట్లాడకూడదు అనే ఒక హిట్లర్ రాజ్యాంగం నడపాలని చూస్తూ ఉంటారు. కానీ మీరేదో భయపెట్టి కేసులు పెట్టి భయపెట్టి ఈ అందరినీ సోషల్ మీడియా కావచ్చు, ప్రతిపక్షాలను కావచ్చు భయపెట్టాలనుకునేటువంటి ఆలోచన చేస్తూ ఉన్నారు. అది దుర్మార్గమైనటువంటి ఆలోచన. కానీ ఒక విషయం మీకు అర్థం కావడం లేదు, భయపడడం అనేది ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిఎన్ఏలోనే లేదు. మా నాయకుడు మాకు నేర్పించింది ధైర్యంగా పోరాడమని. ఆయన పార్టీ పెట్టినప్పుడే కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా సోనియా గాంధీని ఢీకొని 16 నెలలు జైలు నుండి బయటకు వచ్చి పార్టీ నడిపి పార్టీని అధికారంలోకి తెచ్చినటువంటి గట్స్ ఉండేటువంటి నాయకుని నాయకత్వంలో పనిచేస్తూ ఉన్నాం. కాబట్టి మీరు ఏదో బెదిరిస్తే ఇంట్లో కూర్చునే వాళ్ళు కాదు. మీరు కేసులు పెట్టే కొద్దీ మా కార్యకర్తలు రెట్టింపు ఉత్సాహంతో పని చేస్తూ ఉన్నారు, ఇంకా పని చేస్తారు కూడా. ఈరోజు 27 మంది మీద కేసు పెట్టినారు. ఈరోజు మీరు బెల్ట్ షాప్ గురించి మాట్లాడితే కేసు పెట్టినారు. తప్పేం మాట్లాడినారు? వాళ్ళు బెల్ట్ షాపులో తాగే వచ్చినారు. మేము ఛాలెంజ్ చేస్తున్నాం, కాదని నిరూపించండి. ఇదే కాదు, మేము ఛాలెంజ్ చేస్తున్నాం. ఈరోజు రాష్ట్రంలో ఏ గ్రామమైనా 175 నియోజకవర్గాలలో ఒక్క గ్రామంలో బెల్ట్ షాప్ లేదు అని మీరు చూపించగలుగుతారా? ఏ గ్రామం చెప్తారో చెప్పండి, మేము వస్తాం, మీరు పోదాం, ఇంటింటికి పోయి అడుగుదాం మీ ఊర్లో బెల్ట్ షాప్ ఉందా లేదా అని. మరి బెల్ట్ షాప్ లేదంటే, ఉందంటే మీరేం చేస్తారు? లేదంటే మేము రాజకీయ సన్యాసం తీసుకుంటాం. ఆ ధైర్యం మీకుందా? బెల్ట్ షాపులు ప్రతి గ్రామంలో బెల్ట్ షాపులు ఉన్నాయి. బెల్ట్ షాపులు కాదు, మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత లిక్కర్ డోర్ డెలివరీ సిస్టమ్ కూడా వచ్చింది. Liquor door delivery system Maruti వ్యాన్లో పెట్టుకొని లిక్కర్ డోర్ డెలివరీ చేసేది వీడియోలు వచ్చినాయి. మళ్ళీ సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారు, సిగ్గు లేకుండా కేసులు పెడుతున్నారు. కానీ ఈరోజు ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. దీన్ని అన్నిటి కూడా ఆ రోజు శిశుపాలుని తప్పులు కదా ఒకటికొకటి యాడ్ అయినట్టు మేము యాడ్ చేస్తూ ఉంటారు. ఏదో ఒక రోజు 100 తప్పులు జరిగినప్పుడు ప్రజలు విష్ణు చక్రం ఇడిచి తలకాయ నరికినట్టు మీకు అదే పరిస్థితి వస్తుందని గుర్తుపెట్టుకొని తెలియజేస్తూ ఉన్నాం.